బియ్యం స్మగ్లింగ్ గురించి పేదలకు అందు అందాల్సినటువంటి బియ్యాన్ని ప్రైవేటు గోడౌన్ లో పెట్టి ఉచితంగా ఇచ్చే నరేంద్ర మోదీ రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చేది ఏమీ లేదు కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ప్రతి ఇంటికి పంపించేటువంటి బియ్యం ఇది ఈ ఉచిత బియ్యం ఈ ఉచిత బియ్యాన్ని వీళ్ళు ఐదారు రూపాయలకు డీలర్ దగ్గర నుంచి కొనడం ఆరు రూపాయలు కొన్న బియ్యాన్ని పక్కన రాష్ట్రానికి తీసుకెళ్లి అందరి చేతులు తడిపేసి పక్క రాష్ట్రంలో నలభై ఐదు రూపాయలకు అమ్ముకోవడం అది దేశం విడిచిపోవడం ఇది జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ మెల్లిమెల్లిగా ఇక్కడ ఉన్న బియ్యం ఓడరేవులకు చేరి ఓడల ద్వారా పక్క దేశాలకు పేద దేశాలకు వెళ్తుంది అన్నది మనకు అందరికి తెలిసినటువంటి స్మగ్లింగ్ వ్యవహారం దీంట్లో ఇక్కడ ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు అని ఇక్కడ హమాలిలంతా కూడా చెప్తా ఉన్నారు ఇది చాలా సీరియస్ అంశం నేను నేను సూటిగా ప్రశ్నిస్తాను అయ్యా మీరు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు మీ మాటకు అడ్డు అదుపు ఉండదు అధికారులని మీరు దబాయించో బెదిరించో డబ్బులు ఇచ్చో ఏదో రకంగా చేసుకుంటారు పోని రెండవది ఏంటి దీనికి సంబంధించిన కాంట్రాక్ట్లన్నీ కూడా నీ అనుచరుల దగ్గర ఉన్నాయి ఇది ఒక అనుమానం పోనీ గోడౌన్లన్నీ కూడా నీకు సంబంధించిన నీ అనుచరులకు సంబంధించిన గోడౌన్లు ఎలా నమ్మమంటారు ప్రజలు నీ ప్రమేయం లేకుండా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ప్రమేయం లేకుండా ఇక్కడ బియ్యం స్మగ్లింగ్ జరగట్లేదు అనే నమ్మడానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయి అన్ని ఆధారాలు చుట్టూ కనిపిస్తున్నటువంటి ఆధారాలన్నీ కూడా ఒక్క దగ్గర వచ్చి ఆగుతున్నాయి అది సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర గారు దగ్గరికి వచ్చి ఆగుతా ఉన్నాయి వందకు వంద శాతం చెప్తా ఉన్నాను ప్రజలంతా చెప్తున్నారు హమాలీలంతా చెప్తా ఉన్నారు ఊర్లో అందరూ చెప్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి ముమ్మాటికి బియ్యం స్మగ్లరే వాళ్ళ కుటుంబమే ఇవన్నీ చేయిస్తా ఉంది తన అనుచరుల ద్వారా బియ్యం స్మగ్లింగ్ చేయించి కోట్లాది రూపాయలు గడుస్తున్నాడు వందల కోట్లకు అధిపతి అయినాడు అని ఈరోజు అందరూ కూడా చెప్తా ఉన్నారు ఊర్లో ఊర్లో అందరూ కూడా ఇవి ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకటే సూటిగా చెప్తా ఉన్నాను నీకు ఈ వంద కుటుంబాలు ముఖ్యం కాకపోవచ్చు నాకు వ్యక్తిగతంగా ఈ వంద కుటుంబాలు నష్టపోయిన కుటుంబాలు చాలా అంటే చాలా ముఖ్యం నాకు వీళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది రెండు లక్షల యాభై వేల మోటార్లు డెబ్బై ఐదు వేల కుటుంబాల్లో ఈ వంద కుటుంబాల బాధ్యత కూడా నాదే అని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటా చెప్పుకుంటాను తప్పనిసరిగా ఈ కుటుంబాన్ని ఇక్కడ మీరు అనుకోవచ్చు కేవలం వంద మంది కుటుంబాలండి అది ఏమో ఇంత పెద్ద డెబ్బై డెబ్బై వేల కుటుంబాలు వంద కుటుంబాలు అయ్యా ఆ చిన్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమే పది కుటుంబాలున్నా ఇరవై కుటుంబాలున్నా వంద కుటుంబాలున్నా వెయ్యి కుటుంబాలు అందరూ కూడా నాకు ముఖ్యమే అందరూ బాగుంటేనే ఆదోని బాగుంటుంది అందరూ బయో ఏ ఒక్క వంద మంది కష్టపడినా నేను ఒప్పుకోను అందరినీ కాపాడుకోవడానికి అందరినీ బాగు చేసుకోవడానికి ఊరిని చల్లగా చూడడానికి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా అందరినీ చక్కగా చూసుకోవడానికే నేను ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను ఈ ఒక్క విషయాన్ని అందరికీ తెలియజేస్తూ సాయి ప్రసాద్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నా ఇకనైనా సరే బియ్యం స్మగ్ స్మగ్లింగ్ మానుకో ఇది మంచి పద్ధతి కాదు ఇప్పటికే వందల వేల కోట్లు సంపాదించామని ఊర్లో అందరూ చెప్పుకుంటా ఉన్నారు ఇంకా ఆపు తిన్నది చాలు కడుపు పట్టదు పగిలిపోతుంది కక్కేసే ఇంకైనా సరే ఇప్పటికైనా ఆపి చంపలేసుకొని పేదలకు అందాల్సిన డబ్బుల్ని బియ్యాన్ని స్మగ్లింగ్ చేయకుండా ఆపేసి వాళ్ళకి అందేలాగా చూడు అలాగే వంద కుటుంబాల్లో ఒక వర్గంలో ఒక ఒక ప్రాబ్లంలో ఉన్నారు ఇంకొన్ని వందల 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 కుటుంబాలు ఎన్నో ప్రాబ్లమ్స్ అన్నింటికీ కారకుడు నువ్వే వీళ్ళు స్పష్టంగా చెప్తాను మా సమస్యను కనీసం పట్టించుకోకుండా మమ్మల్ని రోడ్డు మీద పడేసింది ఎమ్మెల్యే స్పష్టంగా చెప్తా ఉన్నారు సో దయచేసి ఇట్లాంటి పనులు మానేసి ప్రజలకు నువ్వే సమస్య అయితే ఎలా ప్రజలకు ఏదైనా సమస్య వస్తే ఎమ్మెల్యే దగ్గరికి వస్తే ఎమ్మెల్యే సమస్యకు పరిష్కారం చూపాలా నువ్వే ప్రజలకు సమస్య అయితే ఎక్కడికి పోవాలి ప్రజలు ఇంత హింసకుడుగా నువ్వు ఉండకూడదని చెప్పి అయ్యా ఇప్పటికైనా సరే ఈ పనులన్నీ మానేసుకో ఇవన్నీ మానేసుకుని నువ్వు బాగా ఉండాలని కోరుకుంటాను నేను నేను ఆదోన్ లో ఉన్నటువంటి సెంట్రల్ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ గిడ్డంగులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన గిడ్డంగుల శాఖకు సంబంధించినటువంటి గోడౌన్ల దగ్గర ఉన్నాను ఇక్కడ హమాలీల స్థితిగతులను తెలుసుకోవడానికి వచ్చాను నాకు సుమారుగా వంద కుటుంబాలు హమాలీలు వచ్చారు వీళ్ళందరూ కూడా వచ్చి నాకు వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటా ఉన్నారు వాళ్ళు చెప్పేది ఏమిటంటే అయ్యా మేము అప్పుడు నరేంద్ర మోదీ గారు కరోనా సమయంలో రెండు సార్లు బియ్యం ఇచ్చిన సందర్భంలో ఈ గోడౌన్ అంతా ఫుల్ గా ఉండే బ్రహ్మాండంగా మేము కూడా మా కుటుంబాలతో మేము పని కూలీ నాలి చేసుకుంటా మూట్లు ఎత్తుకుంటా ఏదో మా కుటుంబాన్ని ప్రశాంతంగా గడుపుతా ఉంటాయి ఈరోజు ఏమైంది ఇక్కడ ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి బియ్యాన్ని సరుకులని ఇక్కడ పెట్టి ప్రభుత్వానికి సంబంధించిన గోడౌన్లో పెట్టకుండా ప్రైవేటు గోడౌన్ లో తరలించారండి మాకు కనీసం ఉపాధి లేకుండా పోయింది మేము రోడ్డు మీద పడ్డాం మా కుటుంబాలను మేము సాక్కోలేని పరిస్థితికి చేరుకున్నాము అని వాళ్ళు గోడు విన్న వేసుకుంటున్నారు మాకు ఏదో రకంగా సాయం చేయండి మా పరిష్కార మా సమస్యను పరిష్కరించండి అని అడుగుతా ఉన్నారు సో నేను ఇదే సందర్భంలో ఎవరు దీనికి సంబంధించిన ఆఫీసర్ అని కర్నూలులో డివి డిపో ని ఒకసారి ఫోన్ చేసి అమ్మాయి లేడీ ఆఫీసర్ గారు ఆమెను అడిగాను ఏమమ్మా ఇట్లాంటి కష్టాన్ని చెప్తా ఉన్నారు వీళ్ళు నా దగ్గరికి వచ్చి అని అంటే మేడం చెప్తా ఉన్నారు బయట ఖర్చు తక్కువ ఉంటుంది గోడౌన్ లో ఈ గోడౌన్ లో ఖర్చు ఎక్కువ ఉంటుంది అందువల్ల ధర ఎక్కువ ఉంటుంది ఇట్లా కొన్ని పరిస్థితులు ఉన్నాయి ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల మేము ఇక్కడ సరుకులు పెట్టలేకున్నాం మేము బయట పెట్టుకోవాల్సి వస్తుంది అని చెప్తా ఉంది ఆవిడ వైపు నుంచి ఆవిడ జస్ట్ జస్టిఫికేషన్ ఇస్తా ఉంది నాకేం ఇబ్బంది లేదు నేను మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేశాను అమ్మ మంచిది సంతోషమే మీకు తక్కువ డబ్బులు ఉంటేనో ఇంకోటి ఇంకోటి మీకున్న పరిస్థితుల్లో మీరు బయట పెట్టుకున్నారు ప్రైవేట్ ని మీరు ప్రోత్సహిస్తా ఉన్నారు గవర్నమెంట్ ని ఖాళీగా పెట్టారు గవర్నమెంట్ గోడౌన్ గోడల్ని నమ్ముకోనున్నటువంటి వందల వంద మంది ఈ కూలీలంతా కూడా ఏమైపోవాలి వాళ్ళ కుటుంబాలు ఎలా బతుకుకోవాలి దయచేసి మానవతా దృక్పథంతో దీనికి పరిష్కారం గురించి ఆలోచన చేయండి వీళ్ళు ఒక రూపాయి తగ్గడానికి వాళ్ళ కూలీల్లో కొంచెం తగ్గించుకోవడానికి కానీ వేర్ హౌస్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి రెంట్లు తగ్గించుకోవడానికి వీటి గురించి కూడా మాట్లాడతాం మీరు కూడా ఆ వైపు నుంచి కొంత సాయం చేయండి మానవతా దృక్పథంతో అంటే మేడం గారు నేను ఆలోచన చేస్తానండి అని అన్నారు సో ఇది ఆఫీసర్ గారికి సంబంధించి నేను ఇక్కడ వీళ్ళని ప్రత్యేకంగా అడుగుతా ఉన్నాను ఏమై అసలు మీ సమస్య ఏమిటి అని అంటే వీళ్ళు చెబుతున్న ఆరోపణ అంతా కూడాను మొదట మొదటిది దీంట్లో నేరుగా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రమేయం ఉంది ప్రభుత్వ గోడవల్లో సరుకు పెడితే ఇది దీనికి పూర్తి రక్షణ ఉంటుంది ప్రజలకు చెందాల్సిన బియ్యం వాటికి సంబంధించిన దానికి సురక్షితంగా ఉంటాయి బయట ప్రైవేటు గోడౌల్లో ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారో తెలిసే అవకాశం లేదు వాళ్ళు సులభంగా ప్రజలకు రావాల్సినటువంటి బియ్యాన్ని కానీ సొత్తుని కానీ ఈజీగా బయటికి లోపలికి తీసుకెళ్ళి దాంట్లో అక్రమాలు చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక రెండవది మేము మా కష్టాన్ని మీకు చెప్పినట్టే చాలా సార్లు పోయి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని కలిసి ఒకటి కాదు రెండు సార్లు కాదు పది సార్లు కలిసి అయ్యా మా కుటుంబాలని మేము కాపాడుకోవాల్సిన అవసరం ఉంది మా బతుకుదురు తీసేయద్దండి మా కడుపు కొట్టద్దండి అని పది సార్లు కలిసినప్పటికి కూడా ఆయన ఏమీ పట్టించుకోలేదు పట్టించుకోకపోగా మాకు వీళ్ళు చెబుతున్నది ఏంటంటే ఏదైతే ప్రైవేటు గోడౌన్ లో సరుకు పెడుతున్నారో ఈ నిత్యావసర సరుకులు పెడుతున్నారో ఆ ప్రైవేటు గోడౌన్ల కాంట్రాక్ట్ అంతా కూడా ఎమ్మెల్యేకే చెందిందని వాళ్ళ అనుచరులే కాంట్రాక్టర్లుగా ఉంటున్నారని దీంట్లో పెద్ద గోల్మాలు జరుగుతా ఉందని దీన్ని పట్టించే ఏదో రకంగా రాజకీయ ప్రమేయంతో అధికారులని వాళ్ళని తక్కుదో తప్పుదోవ పట్టించి తన పబ్బం గడుపుకుంటున్నాడని బియ్యం స్మగ్లింగ్ చేయడానికి అనువగా ఉంటుందని ప్రైవేటు గోడౌన్లు ఎంచుకున్నారని కాంట్రాక్టర్లు వాళ్లే గోడౌన్లు వాళ్ళవే వ్యాపారము వాళ్ళదే స్మగ్లర్లు వాళ్లే ఇంత ఘోరాలు జరుగుతా అంటే కనీసం మా వంద కుటుంబాలు మా సంరక్షించేవాళ్ళు లేరా అని చెప్తాను నేను వీళ్ళందరికీ కూడా సముదాయం చెప్తా ఉన్నాను కంగారు పడాల్సిన అవసరం లేదు ఇంకొక ఇరవై మూడు రోజులు ఇరవై మూడు రోజులు నేను ఎమ్మెల్యే అవుతాను తప్పనిసరిగా ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలిపిస్తాను ఇక్కడ ధరలు ఎందుకు ఉన్నాయో తగ్గిస్తాను మీరు కూడా ఒక రూపాయి మిగతా గోడౌన్ లో కూలీలు ఎలా తీసుకుంటున్నారో అలాగే మీరు కూడా కాంపిటేటివ్ రేట్ లో తీసుకోండి తప్పనిసరిగా మీరు ఒక రూపాయి తగ్గి లేదా వాళ్ళ ఆఫీసర్లు కూడా ఒక రూపాయి తగ్గగలిగితే మీరు తప్పనిసరిగా మీ కుటుంబాలని కాపాడుకోవడం నాకు అన్నింటికంటే ముఖ్యంగా ఆదోని ఎమ్మెల్యే కాబోయే ఎమ్మెల్యేగా లేదా ఆదోని కంటెస్ట్ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి పార్టీల తరఫున నాకు ముఖ్యం ఏంటంటే ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే మీ వంద కుటుంబాలని కాపాడుకోవడం మీరు ప్రశాంతంగా జీవితానికి ఏదో కూలీ నాలి చేసుకుని ప్రశాంతంగా గడపడం అనేది అన్నింటికంటే ముఖ్యమైన అంశంగా నేను భావిస్తాను కాబట్టి ఒక ఇరవై ఐదు రోజులు పట్టండి ఇరవై ఐదు రోజుల తర్వాత తప్పనిసరిగా నేను దీనికి పరిష్కారం వెతికే ప్రయత్నం చేస్తాను ఆఫీసర్లతో కూడా మాట్లాడతాను అవసరమైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసర్లతో కూడా దీన్ని కోఆర్డినేట్ చేస్తాను అని నేను వాళ్ళకి హామీ ఇస్తా ఉన్నాను వాళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేశాను నేను ఇక్కడ రెండు విషయాలని స్పష్టంగా చెప్తాను మొట్టమొదటిది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చేస్తున్నటువంటి